నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, అలాగే దుర్గా ఉపాసకురాలు శ్రీమతి Padmasri గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Padmasri గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రేపే Sankasta Hara Chathurdhi.
అవును.
అయితే చాలా చాలా విశేషంగా అంగారక చతుర్థి అనుకోవచ్చు, లేకపోతే భౌమ చతుర్థి అని పిలువబడేటటువంటి Sankasta Hara Chathurdhi, కృష్ణ పింగళ Sankasta Hara Chathurdhi.
చేత్ అవును. అవును.
మరి వినాయకుణ్ణి కోరుకుంటే తీరని కోరికంటూ ఏది ఉండదు. విఘ్నాలన్నీ తొలగిపోతే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
అవును.
అందరికీ తెలిసినటువంటి విషయమే. సంకష్టహారం చాలా మంది చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అయితే రేపటి సంకష్టహర చతుర్థికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఏంటి, ఎలా వినియోగించుకోవచ్చు రేపటి రోజున ఒకసారి తెలియజేస్తారా?
తప్ చాలా చక్కగా ప్రశ్న వేశారు. ఆహ్, అయితే ఏంటంటే రేపు మంగళవారంతో కూడి కూడినటువంటి చతుర్థి కాబట్టి ఇది అంగారక చతుర్థి అని కూడా అనడం జరుగుతుంది.
అంటారు. అవును
అయితే అం- ఈ ఇప్పుడు వచ్చేటువంటి అంటే మంగళవారం రోజు ఈ చతుర్థి రావటం అనేది చాలా చాలా విశేషమైనటువంటి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కానీ అలాగా అంటే సెట్ కాదు.
అవును. ఆ కాంబినేషన్ సెట్ కాదా? బా, డెఫినెట్లీ చాలా పవర్ఫుల్.
హ్మ్. రేపు రావడం అనేది చాలా అదృష్టం. నిజంగా ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ అవకాశాన్ని వదులుకోకుండా తప్పకుండా చేసుకోండి. అయితే ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఇప్పుడు రకరకాల సంకటాలు తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవును.
అంటే వివాహంలో కానివ్వండి, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, అంటే భూ లావాదేవీలు ఏవైనా సరే కొనుక్కోవాలని వీళ్ళకు ఉన్నా కూడా ఎక్కడో ఆహ్, కలవకపోవడం అని చెప్పేసి చాలా చాలా ఇబ్బందులు కూడా గురి అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా దంపతుల మధ్య అన్యోన్యత లేకపోయినా కూడా ఈ వినాయకుడికి పూజ చేసుకోవడం వల్ల, ఈ గణపతి ఆరాధన వల్ల చక్కని ఫలితాలు రావడం అనేది జరుగుతుంది.
సంతానం విషయము, ఆరోగ్యము, ఇవి కూడా.
సన్ డెఫినెట్ హ్మ్. సంతానం, ఆరోగ్యం కూడా. ఎందుకంటే మంగళవారంతో కూడుకుంది కాబట్టి సంతానానికి కూడా చాలా చాలా ఉపయోగపడటానికి అవకాశాలు వివాహాలకు కూడా.
అవును, వివాహాలకు కూడా మీరు ఇందాకే చెప్పినట్టుగా ఆర్థికానికి కూడా పనిచేస్తుంది అనుకుంటా కదా.
హ్మ్. వివాహాలకు కూడా. డెఫినెట్‌గా, డెఫినెట్‌గా. అప్పుల బాధ నుంచి అప్పుల బాధ నివారణ జరగటానికి కూడా ఇది అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఇవి ఎన్ని నెలలు చేసుకుంటే బావుంటుంది? రెండు, ఐదు, పదకొండు, ఇరవై ఒకటి ఇలాగ అనుకోని ఆహ్, చక్కగా అంటే నియమంగా చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అద్భుతం.
ఆ! ఇలా చేసుకుంటూ పోయినట్టయితే చాలా చాలా బావుంటుందండి. అయితే అద్
రైట్ అండి. అయితే వినాయకుడు తీర్చనటువంటి ఇందాక అనుకున్నట్టుగా కోరికే, ఈ కోరిక ఆ కోరిక, జాబ్ అనుకోవచ్చు, ఇంకా అసలు మీకు ఇంకా ఏ కోరికలు ఉన్నా కూడా ఖచ్చితంగా స్వామిని ప్రార్థిస్తే కనుక తీరేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అనేది అవును. అవును. అవును.
అయితే ఈ ఆ సంకష్టహారం రెండు నెలలు కూడా చేసుకోవచ్చు అంటున్నారు కాబట్టి ఈ నెల వచ్చే నెల కూడా చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
చేసు ఎలా చేసుకోవాలంటే చక్కగా వీళ్ళు సంకల్పించుకొని, ఇప్పుడు రేపే వచ్చింది చక్కగా, ఇప్పుడు ఈ మాసంలో రేపే వచ్చింది కాబట్టి చక్కగా రేపు ఉదయం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎటువంటి కోరికల పైన ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎటువంటి సంతానం కానీ, వివాహం కాని వారు కానీ, ఇప్పుడు గృహాల కొనుక్కోవాలనుకుంటే కూడా అడ్డంకులు ఉన్నవారు కానీ రేపు చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
రైట్ అండి, ఎలా చేసుకోవాలి ఒకసారి చెప్పండి. యా
ఏం చేస్తారంటే చక్కగా ఉదయం స్నానం, పూజ అంటే పూజ అంటే ఎలా చెప్పాలంటే మనం పూజా మందిరాల్లో ఒక గణపతి విగ్రహం మామూలుగా ఉంటుంది. అంటే శివ కుటుంబంలో ఒక గణపతి ఉన్నా సరే అది ఒకటి ఉంటుంది.
ఉంటుంది కదా,
ఇప్పుడు మీరు పెట్టుకున్న అంటే ఈ పూజకు వేరేటువంటి ఒక చిన్న ప్రతిమని, గణపతి ప్రతిమని పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
లేకపోతే పసుపు గణపతి కూడా చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. అయితే పసుపు గణపతి కన్నా కూడా చిన్న విగ్రహం పెట్టుకున్నారనుకోండి, మనకి ఏమంటారు చక్కగా ఒక ఏకాగ్రత అనేది వస్తుంది ఆ గణపతి విగ్రహాన్ని చూడటం వల్ల.
వస్తుంది. ఏ లోహంతో ఉన్నదైనా పర్వాలేదు, ఇత్తడితో ఉన్నదైనా పర్వాలేదు,
పర్వాలేదు. ఆ కంచు, ఇత్తడి, ఏదైనా వెండి కొనుక్కో వాళ్ళ స్తోమతను బట్టి చేసుకోవచ్చు అనమాట.
వెండి.
అయితే చక్కగా ఇలా చేసుకుని ఉదయం స్నానం అదంతా కూడా చేసుకుని శుభ్రంగా గరిక, పువ్వులు, కొబ్బరికాయ, అంటే కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, ఇవి పానకం, వడపప్పు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక తెల్లని బట్ట తీసుకొని, తెల్లని ఒక మంచి బ్లౌజ్ పీస్ వస్త్రం తీసుకొని దానిలో ఏం చేస్తారంటే ఒక మూడు గుప్పెళ్ళు బియ్యం అందులో వేసి ఒక రెండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు, తగినంత అంటే ఒక పదకొండు రూపాయలు పెడతారా, ఇరవై ఒక్క రూపాయలు దక్షిణ కూడా పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి, అయితే ఆ వస్త్రానికి నాలుగు వైపులా కూడా పసుపు అంటించాలి. ఎందుకంటే గణపతికి చాలా చాలా ఆ ప్రాముఖ్యత కలిగినటువంటిది పసుపు అని చెప్పుకోవడం జరుగుతుంది కాబట్టి చక్కగా నాలుగు మూలలు కూడా పసుపుని పెట్టినట్టయితే అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ వస్త్రాన్ని మూట కట్టేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఏ ఏ దేని గురించి చేస్తున్నారు అనేది గణపతికి చెప్పుకోవాలి. చెప్పుకొని మరొక్కసారి నమస్కారం చేసుకొని చక్కగా దాన్ని మూట కట్టేసేయాలి.
కట్టేసి
మూట కట్టేసి దాని మీద పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులతో పూజ చేసి ధూప దీపాలన్నీ కూడా చూపించేసి చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గణపతి దేవాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసుకున్నట్టయితే ఆ రోజు సాయంత్రానికి చతుర్థి అంటే చంద్ర దర్శనం అయ్యే టైంకి చతుర్థి ఉండటం అనేది చాలా చాలా విశేషమైనదిగా చెప్పుకోవచ్చు అన్నమాట.
చంద్ర దర్శనం అంటే రేపు చంద్రోదయం రాత్రి పది గంటల ఐదు నిమిషాలకు అవుతోంది.
ఆ కాబట్టి నక్షత్ర దర్శనం అంటే చంద్రుడు ఎలాగూ వస్తారు కాబట్టి మనం ఆ భావనతో నుండి చక్కగా ఏం చేస్తారంటే సాయంత్రం వరకు కూడా ఉప్పు కలపనటువంటి ఏదైనా సరే పదార్థాలు అంటే ఉపవాసం ఉండాలి కాబట్టి ఈ మనం ఏదైనా సరే అల్పాహారాలు కూడా తీసుకోకపోవడమే మంచిది. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే ఏదైనా సరే పాలు, పండ్లు చక్కగా అలా తీసుకోవచ్చు, లేదంటే అటుకులు అటువంటివి తీసుకోవచ్చు అనమాట. అంటే ఉడికించిన పదార్థాలు కాకుండా ఆ కలపని కాకుండా తీసుకోవచ్చు.
ఉప్పు కలపనివి కాకుండా తీసుకోవాలి. ఈ ముడుపు ఎప్పుడు మరి? సాయంత్రమే చల్లి ఇవ్వాలా స్వామికి?
సాయంత్రం. అయితే ఏం చేస్తారు మళ్ళీ ఆ సాయంత్రం వరకు ఉండి చక్కగా సంకటహర గణేష స్తోత్రం అనేసి ఉంటుంది.
ఉంటుంది.
చక్కగా దాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు సాయంత్రం లోపు పదకొండు ఆ ఆ గౌరీ పుత్ర వినాయక
ఏది ప్రణమ్యాసుర సదేవం అదే కదండి, అది అందరికీ
వచ్చే ఉంటుంది.
ఆ! అది చక్కగా చదువుకుంటూ పద చదువుకోవాలి.
ఇరవై ఒక్కసార్లు చదవాలి. చిన్నదే, చక్కగా చదివేసుకోవచ్చు.
చదువుకో చిన్నదే చదువుకోవచ్చు. ఎందుకంటే మన సంకటాలు తీరుస్తారు కదా స్వామి.
అంతే అంతే, ఆ మాత్రం కష్టపడిపోతే ఎలా?
కష్టపడకపోతే ఎలా?
రైట్.
హ్మ్. అందుకని చక్కగా పదకొండు సార్లు చదువుకుంటా, ఇరవై ఒక్క సార్లు అంటే ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవుడి మీద ఆహ్, కాన్సంట్రేషన్ ధ్యాసను నిలుపుకోవటం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట.
ధ్యాస. రైట్.
కాబట్టి చక్కగా మళ్ళీ సాయంత్రం అవ్వగానే మ మంచిగా శుద్ధి అయ్యి స్నానం చేసేసి చక్కగా మళ్ళీ యథాప్రకారంగా పూజ అది కూడా చేసుకొని ఆహ్, ఏం చేస్తారంటే స్వామికి హ్మ్, ఇప్పుడు ఆహ్, టెంకాయ సమర్పించి కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం మీరు ఏం చేస్తారు అనేది అది మీ ఇష్టం.
మీ ఇష్టం.
చక్కగా స్వామికి నివేదన చేసి గరికతోని ఒక చిన్న మాలలాగా స్వామికి అర్పించిన, లేదు అక్కడ సమర్పించిన గరికను చాలా చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
మాల ఫలితం ఉంటుంది. అయితే ఈ ముడుపు మీరు కట్టుకోమన్నారు కదా, అది మరి సాయంత్రం ఎప్పుడండి? నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి ఏం చేయాలి దాన్ని?
గుడికి వెళ్ళటం అని కాదు. ఇప్పుడు ఏం చేయాలంటే అది మొత్తం నివేదన చేసిన తర్వాత ఆ పెట్ పెట్టేసిన తర్వాత అందులో ఉన్న బియ్యాన్ని ఏం చేయాలంటే పాయసం చేసి స్వామివారికి ఆహ్, నివేదన చేసి వీరు స్వీకరించాల్సి ఉంటుంది.
ఆ స్వామి దగ్గర పెట్టేయడమేనా? ఓ ఓకే. అయితే మీరు అన్నది ముడుపు కట్టుకున్న తీసుకెళ్ళి దాంతో ప్రదక్షిణలు చేసుకుని మళ్ళీ ఇంటికి తెచ్చేసుకోవాలి.
మళ్ళీ ఇంటికి అహా! అసలు ఆ ముడుపుని కదిలించొద్దు. ముడుపుని అలాగే ఉంచాలి.
కదిలించద్దా? మామూలుగా దర్శనానికి మాత్రం వెళ్ళాలి, వెళ్ళాలి అనుకుంటే.
అంతే, దర్శనానికి మాత్రమే వెళ్ళాలి. అంతే. దర్శనానికి మాత్రమే వెళ్ళి, ఎందుకంటే స్వామివారికి ఇప్పుడు ఎట్లైనా స్థల మహిమ అనేది ఉంటుంది కదమ్మా. ఇప్పుడు గుళ్ళో, ఇప్పుడు మన ఇంట్లో పూజ చేసుకున్నానికి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని వస్తే దాని ప్రత్యేకత వేరే ఉంటుంది.
తేడా ఉంటుంది, తేడా. రైట్ అండి.
కాబట్టి దర్శనం చేసుకొని వచ్చి సాయంత్రం ముడుపుని కూడా తీసిన తర్వాత, అంటే మీరు చేసేటువంటి పాయసంలో మీరు ముడుపు కట్టినటువంటి బియ్యాన్ని పాయసం చేసి స్వామివారికి నివేదించి అదే రోజు అంతే సాయంత్రం తీసేస్తారు.
అదే రోజా? ఓ, పొద్దున్న ముడుపు కట్టుకుంటాం, సాయంత్రం తీస్తాం. ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఫస్ట్ మొట్టమొదటిసారి మీరు సంకల్పించుకున్నందుకు ముడుపు అన్నమాట. అంటే మీరు ఈ ఇప్పుడు ఇరవై ఒక్క నెలలు అనుకోండి, ఇప్పుడు బియ్యం ఖరాబ్ అవుతుంటాయి.
అవును అవును.
కాబట్టి అలా వేస్ట్ చేయకుండా చక్కగా ఆ కట్టిన అందులో కట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో, ఆ ద్రవ్యం ఏదైతే ఉంటుందో చక్కగా పక్కన పెట్టండి. మీ కోరిక తీరిన తర్వాత ఏదైనా సరే గణపతి దేవాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి హుండీలో సమర్పించండి. అలాగే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా ఇప్పుడు చంద్ర దర్శనం అయిన తర్వాత నివేదన చేసి, అలాగే అంటే చంద్రుడు ఇప్పుడు పదిన్నర టైంకి వచ్చినా కూడా ఆ నక్షత్ర దర్శనం చేసుకుని చక్కగా అక్కడ కూడా ధూపదీప నైవేద్యాలు, అంటే ఇప్పుడు ఇక్కడ చూపించేవి అక్కడ అంటే చంద్రుడికి కూడా సమర్పించినట్టుగా భావన చేసుకుని చక్కగా నక్షత్రాలకి నమస్కారం చేసుకుని వచ్చి చక్కగా మీరు చేసినటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా భుజించాలి.
పది ఐదుకు వస్తున్నాడు. భావన చేసుకుని
స్వామివారికి పెట్టినటువంటి నివేదించినటువంటి ఏవైతే ఉంటాయో పదార్థాలు అసలు వృధా చేయకూడదు అనమాట. సహకుటుంబం కూడా సమర్ ఆహ్, చక్కగా భుజించినట్టయితే చాలా చాలా మంచి అద్భుతాలు జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట.
రైట్
అయితే నమస్కారం అంటే మీరు నక్షత్ర దర్శనం చేసుకొని మళ్ళీ ఇంట్లోకొచ్చిన తర్వాత అంటే ఈ నైవేద్యాలు భుజించటానికి ముందుగా స్వామికి నమస్కారం జేసుకోవాలి. అంటే నా సంకటాలు అంటే నేను కోరు నాకు కార్యక్రమం నేను తలపెట్టడం అంటే నేను పదకొండు నెలల, ఇరవై ఒక్క నెల అనుకుంటాం కదండీ! ఈ మధ్యలో ఎటువంటి ఆటంకాలు నాకు రానియొద్దు తండ్రి అని చెప్పేసి ఖచ్చితంగా స్వామి వారికి నమస్కారం చేసుకున్నట్టయితే సంకటాలు చేసుకోవచ్చు.
అని ఖచ్చితంగా దండం పెట్టుకోవాలి. రైట్, రెండు నెలలైనా కూడా చేసుకోవచ్చు. ఏమంటే అన్ని నెలలు కాకుండా రెండు నెలలు అంటే మీరు ఇందాకే చెప్పారు కదా.
అంతే. అసలు, అసలు ఈ పూజ కూడా అంటే నేను ఇంత కూడా ఉపవాసం ఉండలేను. అసలు పూజ చేసుకోలేను. నాకు వెళ్ళే వసతి లేదు అంటే గనక మనం ఇందాక చెప్పాం కదా! గ గణపతి అష్టోత్తరం అవి చదువుకున్నట్టయితే సంకటహర ఆహ్, గణపతి స్ గణపతి స్తోత్రం చదువుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైనటువంటి గు ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికెళ్ళి చక్కగా కూర్చొని సాయంత్రం హ్మ్, ఏమంటారు ఆహ్, నక్షత్ర దర్శనం ఆ టైంలో నక్షత్రాలు వచ్చేటువంటి ఆ టైంలో చక్కగా చేసుకున్నట్టయితే గ- దేవాలయాల్లో చాలా బాగుంటుంది.
సంకటనాశన స్తోత్రం చాలా బాగుంటుంది. రైట్,
పదకొండు సార్లు చదువుకున్నా కూడా ఇప్పుడు ఇంత పూజ చేసినటువంటి ఫలితం రావటం అది ఏంటంటే ఓపిక లేని వాళ్ళు, చేతకాని వాళ్లకు ఈ ప్రత్యామ్నాయం.
రైట్, ఇది ఒక ప్రత్యామ్నాయం. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. పవర్ఫుల్ డేగా వస్తోంది కాబట్టి అందరూ కించుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మన వాళ్ళందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.